జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ?
అందుకని అంటారు, భర్త వెళ్ళే దారిలో జయంగా ఉండాలని కోరుకునేది భర్త.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరం మొదటి రోజున మేము మా ఊరిలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ఈ విధంగా పూజలు అయితే జరుపుకుంటున్నామండి.
ఆయనకి ఎటువంటి కష్టాలు గండాలు
ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి సహస్రనామార్చన, అలాగే తమలపాకులతో అరటిపళ్ళతో సహస్రనామార్చన అయితే జరుగుతుందండి.
మనం నమ్మినటువంటి ఆ భగవంతుడు మనకి దారి. అంటే ఇది ఈ కేవలం కొంతకాలం, కొంతకాలము మంచిగా జన్మ.
ఈరోజు హనుమయ్యకి అభిషేకము, అలాగే తమలపాకులతో అరటిపళ్ళతో అయితే సహస్రనామార్చన జరుగుతుందండి.
ఒక మాట చెప్పాలంటే మంచిగా జన్మ అంటే ఇక్కడ మంచిగా జన్మ ఇచ్చాడంటే మన అదృష్టం ఏంటి? మన అదృష్టం ఏంటి మీరు చెప్పగలరా?
హనుమయ్యకి తమలపాకులన్నా అరటిపళ్ళన్నా చాలా ఇష్టం కదండి. సో వాటితో అయితే ఈరోజు సహస్రనామార్చన జరుగుతుంది. ఇక్కడ అయ్యగారు అయితే రెడీ చేస్తున్నారండి. హనుమయ్యకి అభిషేకం అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయ్యాక వస్త్రధారణ అయితే వస్త్రాలు అయితే కడుతున్నారు హనుమయ్యకి. ఇక తర్వాత ఇక్కడ ఇంకో అయ్యగారు ఉన్నారు కదండి, పెద్ద అయ్యగారు, ఆయన మా చేత అయితే పూజ చేయిస్తున్నారు.
మూడు అడుగుల నేల నాకు అన్నాడు.
తొమ్మిది తమలపాకులు అలాగే తొమ్మిది అరటిపళ్ళు అయితే ఇచ్చి మా చేత కూడా పూజ చేయిస్తున్నారండి.
మూడు అడుగుల నేల. ఆయన ఎంత వికటాటహాసం చేశారంటే, ఏ స్వామి మూడు అడుగులు అంటే ఎన్ని అడుగులు స్వామి?
పసుపు, కుంకుమ, అక్షతలు, అలాగే హనుమయ్యకి ఇష్టమైన సింధూరం, ఈ విధంగా మాకు కొంచెం కొంచెంగా ఇచ్చి అందరూ ఇలా కూర్చొని సామూహికంగా పూజ అయితే చేసుకున్నామండి.
ఒకటి రెండు మూడు, మూడు అడుగుల నేలలో ఏం చేసుకుంటారు స్వామి? కనీసం ఇల్లు పట్టదు, వాకిలి పట్టదు, గడప పట్టదు, ఇంట్లో ఉండాలన్నా తావు లేదు, అక్కడ కూర్చోాలన్నా కూర్చోలేవు, ఇలా ముట్టుకొని కూర్చోవలసిందే.
ఒక పక్క హనుమయ్యకి అభిషేకము, వస్త్ర వస్త్రాలు అలంకరించడము ఇవన్నీ అయితే చేస్తున్నారు.
ఆ మూడు అడుగుల నేల మీద మీకు ఎందుకు స్వామి అంత ఎన్ని చమత్కారంగా పోతే ఎందుకు స్వామి ఇదంతా అన్నాడు. లేదు నాయన, నాకు మూడు అడుగుల నేల చాలు, నేను దాంట్లోనే సంతోషపడేవాడిని, సంతృప్తి పడేవాడిని.
ఇక వస్త్రాలు అవన్నీ అలంకరించాక ఇక మా చేత పూజ చేయిస్తారండి.
ఎందుకంటే ప్రపంచం నాదని మొత్తం నేను కౌగిలించుకున్నాను, దానికోసం ఆశపడి నేను తిరగను.
ఈలోపు అయ్యగారు కొన్ని మంచి మాటలు అయితే చెప్తున్నారు మా అందరికీ కూర్చోబెట్టి.
కానీ నేను ఆశపడి తిరిగినా జీవితాంతం నా దగ్గర ఉంటుంది అది. మూడో కాలు చిన్న, అవును చిన్న పాదమా, చిన్న పాదం అనుకునే అన్నారు. బ్రహ్మ కడిగిన పాదము అని ఒక పాట కూడా ఉంది దాంట్లో. ఆ పాటకి ఏ కష్టం రాకుండా ఈ ఆంజనేయ స్వామి వారు రక్షగా ఉండి మా ఊరిని కాపాడుతూ, మా గ్రామంలో ఉన్నటువంటి భూత ప్రేత పిశాచములు రక్షసములు ఎటువంటి దుష్ట ప్రక్రియములు మా ఊరి మీద చూపు పడకుండా అన్ని విధాల మా కుటుంబాన్ని, మా అమ్మలని, మా మా పిల్లల్ని, మా పెద్దల్ని, చదువు జ్ఞానం అంతా కూడా ఆనందంగా ఉండేట్టుగా దీవించు తండ్రి అని ఇక్కడ మనం పూజ కూర్చున్నప్పుడు మీ అందరికీ కూడా, మీ అందరి ముందు ఎవరి ముందు కూర్చోబెట్టంటే స్వామివారి ముందు. తతో భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని మోహిని సప్తస్వర స్వాపద జ్వాపద పశ్చంతు సన్న సన్న సందులు అందుకుని అంటారు. ఇది ఏ ఆయనం
ఈ విధంగా అయితే మంచి మాటలు అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకా స్వామివారికి హనుమయ్యకి పూజ అయితే చేస్తున్నారండి. తమలపాకులతో అరటిపళ్ళతో సహస్రనామార్చన అయితే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ చిన్నయ్య గారు అయితే పూజ చేస్తున్నారు. ఈ నూతన సంవత్సరంలో మా మొదటి రోజున ఈ విధంగా స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉందండి. సినిమాలు షికార్లు అని కాకుండా ఈ విధంగా అయితే దేవుని సన్నిధిలో పూజ చేసుకోవడము, నూ నూతన సంవత్సరంలో మొదటి రోజు దేవుని సన్నిధిలో పూజ చేసుకోవడము, అలాగే హనుమయ్యకి సహస్రనామార్చనలో పాల్గొనడము, సహస్రనామార్చన చేసుకోవడము చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సంవత్సరం మొత్తం కూడా హనుమయ్య ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలని, ఎటువంటి భయాలు లేకుండా సుఖ సంతోషాలతో ఎప్పుడు మేము వర్ధి వర్ధిల్లాలని, అలాగే మీ అందరూ కూడా మీ అందరికీ కూడా హనుమయ్య ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నానండి.
చెప్పండి. అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీశ వక్షహంతారం వందే లంకాభయంకరం మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం ఆపద మపహర్తారం భా యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో ధీర సుసంజితః ఆగ్రేయ సర్వ దేవానాం ధూపోయం ప్రతిపుష్యతాం.
ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక పూజ చేద్దామండి.
శ్రీ వీరాంజనేయ దాసాంజనేయ బాలాంజనేయ భక్తాంజనేయ స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. రామాయ రఘునాథాయ నాయ రఘునాథాయ నమః. సీతాయ పతయే నమః. అంజనాగర్భసంభూతాయ నమః. బాలాగ్రరామదూతాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం రం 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 రక్తవర్ణం సకలకళా విభుం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయాదిదేవాయ నమః. హరి ఓం. మంత్రాత్మకన్యాయనాతు వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం భవరోగస్య తేజాయ నమః. ఓం దూర్ణతాశిరమాత్రే నమః. ఓం త్రిమూర్తాయ నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రికాత్మనే నమః. ఓం పుణ్యచరిత్రకీర్తనాయ నమః. ఓం త్రిలోచన ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం శ్రీ నమః. ఓం యుక్తార్భుతే నమః. ఓం సుమిత్రపుత్రసేవితాయ నమః. ఓం సత్యనమస్కారం చేసుకుంటూ నేను చెప్పిందా చెప్పండి అమ్మ, గుర్తుపెట్టుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రాము మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ
పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇక స్వామివారికి హారతి ఇస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామికి రాముల వారంటే చాలా ఇష్టం కదండి. ఈయన రామబంటు అని కూడా అంటారు. కాబట్టి రాముల వారిని మనం పూజిస్తే ఈ హనుమయ్య త్వరగా ప్రసన్నమవుతారు. పూజ కంప్లీట్ అయిందండి. ఇక తీర్థ ప్రసాదాలు తీసుకుందాము. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాము. బాయ్ అండి. Please subscribe.